సత్యవతి రా, ఇలాగొచ్చా ఈ దారికి, ఈ దారికి రావా. ఈ దారికి ఎక్కువ నడవాలంటే మళ్ళీ ఆ దారికి వెళ్ళొద్దే. మొన్నటిదాకా అంటే మెట్లు కట్టలేదు కాబట్టి కిందకి దిగలేక అటు నడిచాం. ఇప్పుడు మెట్లు కట్టేసి కూడా మళ్ళీ ఆ దారికి వెళ్తారేంటి? ఎక్కువ ఈ దారికి నడవాలంటుంటే. నీకు పిల్లలకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ దారి అలవాటు అయిపోయి. ఇదిగో రేపొద్దున సత్యవతి ఇందాక వంకాయలు కోసాం కదా, వంకాయల్లోకి పచ్చి శనగపప్పు వేస్తానంది. ఈ వంకాయల్లోకి రేపొద్దున పచ్చి శనగపప్పు వేద్దే. రేపు యాస్మిని స్కూల్కి వెళ్ళొద్దు కదా, యాస్మిని అన్నం కూర పెడుతుంటే తింటలేదు. పొద్దున్నే టిఫిన్ చేద్దామని రోజు ఇడ్లీ అయితే బోరు కొట్టేస్తుంది అందని మళ్ళీ ఉప్మా రవ్వ తెచ్చాను. ఉప్మా రవ్వ తర్వాత ఇవి వచ్చేసి తాలింపులు. ఇవి ఏంటి చెప్పావు?
తాలింపులు వేరుశనగుళ్ళు.
వేరుశనగ కదా ఏది
ఇవే తాలింపులు, ఇవి వేరుశనగుళ్ళు.
ఎడది సరే
ఇదిగో
ఈ ఎడది అంటున్నా. అవి తాలింపులు
అంత గుర్తు రాకపోతే ఎలాగా తెచ్చినాడు?
పచ్చి శనగపప్పు అది.
మరి వేరుశనగుళ్ళు అవి లేవన్నానుగా,
వేరుశనగ మొన్న తెచ్చినవి ఉన్నాయన్నావుగా, లేవా? అదే అండి మొన్న తెచ్చినప్పుడు దీని నిండా ఉండాలి కదా, ఇటువంటి డబ్బా ఒకటి ఉండాలి, డబ్బా నిండా ఉండాలిగా. ఇది ఇది ఇదిగో ఇందులో ఏనా మొత్తం అయిపోయినాయా?
అయిపోయి.
నువ్వు కూరలు అదే నువ్వు వాడతాం కన్నా పిల్లలు తినేస్తాం ఎక్కువ అయిపోయింది. సరే మళ్ళీ అలా కొట్టుకాడికి అయితే నేను ఇంకా ఉన్నాయి అనుకున్నాను, తేలేదు.
టమాటాలు కూడా తీసుకురా. టమాటాలు
సరే మళ్ళీ వెళ్తాను అయితే. యాస్మినే
టమాటాలు వేరుశనగ గింజలు.
టమాటాలు వేరుశనగ గింజలు ఇంకా అంతేనాకా? మళ్ళీ మేము ఈ నైట్కి బయటే బొబ్బు ఉంటామండి. మళ్ళీ ఈ నైట్కి సినిమా వేస్తున్నారు బయట. రాత్రి సినిమా వేశారు కానీ కరెంట్ లేదు మాకు. గాలి దుమ్ముకో దేనికో కానీ రాత్రి మాకు అంత మాన కరెంటు ఎత్తాం 10 నిమిషాలు ఆపుతాం, మళ్ళీ తీసేస్తాం, ఎత్తాం 10 నిమిషాలు ఆపుతాం.
మళ్ళీ తీసేస్తాం, ఇస్తాం 10 నిమిషాలు ఆపుతాం మళ్ళీ తీసేస్తాం, అలాగే ఆఫ్ ఆఫ్ల మీద ఇచ్చాడు కరెంటు. అందులో సినిమా కూడా రాత్రి సరిగ్గా వేయలేదు, చూసిన వాళ్ళకి కూడా సినిమా అర్థం అవ్వలేదు. ఇక ఒక అరగంట సేపు వేసి ఇక సినిమా ఆపేశారు అనమాట. తర్వాత కరెంటు నిలబడింది కానీ ఇంకేయలే, టైం అయిపోయింది. అప్పటికే 11:30 12 అయింది. ప్రస్తుత కాలంలో వీధి బొమ్మలు ఎవరో చూస్తలేదు కదా, ఆ వేసే సినిమా కాసేపు అయినా సరే పెందలాడైతే చూస్తారని రాత్రి సినిమా వేశారు పెందలకాడ. కాకపోతే కరెంట్ లేకపోవడంలో రాత్రి సరిగ్గా సినిమా ఎవరు చూడలేదని మళ్ళీ అదే సినిమాని ఈ రోజు వేస్తున్నారు. మేము కూడా చక్కగా బయటే బొబ్బు ఉంటాం, కాసేపు సినిమా చూసి బయటే బొబ్బు ఉంటాం. బయట మట్టుకి గాలి భలే వేస్తుంది, లోన ఒక్కపోతలో ఉండలేక మేము బయటే బొబ్బు ఉంటాం. ఇక వేసవకాలం మొత్తం వెళ్ళేదాకా బయటే బొబ్బు ఉంటాం. ఆ మంచం కూడా తెచ్చి ఇక్కడ బయట వేస్తాను. సరే, నేను ప్రస్తుతానికి కొట్టుకాడికి వెళ్ళి ఆ సరుకులు తీసుకొచ్చి ఇక్కడ వేసిన తర్వాత స్నానం చేసి అన్నం తినే లోపు సినిమా వేస్తారు. ఈ లోపు నేను మంచాలు ఇక్కడ వేస్తాను.
బేరాలు ఉండవు అక్క మన దగ్గర, మెయిన్ బేరాలు ఉండవు.
మా 2 మూరలు 50 ఇయ్యి.
రేపు పొద్దున్న ఇదిగో ఈ డ్యాన్స్ చేద్దంట స్కూల్లో రేపు. ఏయమ్మా
ఏంటి 100 రూపాయలు ఉండాలిగా?
100 ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
చూడమ్మా, ఎలాగా 300,
ఎంత ఉండాలిగా? అమ్మో అంత ఎందుకండి?
4 బార్లు ఉండవు.
ఏ నువ్వు ఏలకోలం ఆడకుండా ఎంత కావాలో తీసుకోవా.
ఆ తమ్ముడు అలాగే అంటాడు.
అలాగని కాదు,
ఉన్నాయక బేరాలు ఉండవు అక్క.
తమ్ముడు 2 మూరలు 50. అయ్యో
ఆగరు
అమ్మ తీసుకో.
ఏ తీసుకో. రేపు పొద్దున్న పిల్లలకి ఫంక్షన్ అదండి, పార్టీ అంట.
పార్టీ ఉందంట తమ్ముడు. ఇంకా మీ మేనగోళ్ళకి పార్టీ ఉందంట.
పార్టీ ఉంటే రాదు.
అంగా అమ్మకంట మొక్క చేస్తాను చెప్తాడు.
అదే
ఇదిగో మాట మరి పువ్వులవ్వా? అదేంటి
నువ్వు పనికి మాల బేరాలు ఆడితే అలాగే వెళ్ళిపోతారు.
నేను చిన్న
వెళ్ళి వెళ్ళి కాకేసి వెళ్ళి. ఒరే ఏడవకురా, వస్తున్నారా
పిల్లడా
రే అక్క మళ్ళీ సినిమా అన్నారంట. అక్క మళ్ళీ సినిమా అన్నారు.
తమ్ముడు? వెళ్ళరా వెళ్ళరా, ఇట్రా అమ్మా తీసుకుంటాం,
వెనకరా అమ్మా, రా ఇట్రా.
ఇట్రా ఇట్రా.
అదేంటి నేను పంపించలేదా? కేకయ్యి.
అదేంటి కేకేసిన వెళ్ళిపోతాడు, నేనేం చేయను ఇంకా. ఏడవకరా, రేపు పొద్దున్న గులాబీ పూలు ఉన్నాయిగా.
అదే మరి నేను కేకేస్తాను వెళ్ళిపోతుంటా. నేను
ఆ పిల్లోడి నెంబర్ ఉందా?
రాధ దగ్గర ఉంది. రాధ దగ్గర ఉంది. రాధా
కరెంట్ మళ్ళీ తీసేసాడు. అందుకనే నువ్వు బేగా ఆ తోటకూర సంగతే చూడవే బాబా అంటున్నాను.
అయిపోయింది, ఇంకేంటి మగ్గుతుంది
ఆ పూలైనా వెనక్కి వస్తున్నా అంటారా? నీకు కూడా కావాలా ఒక మూర?
పిల్లలు నాకు ఎందుకు?
దా, ఇద్దరు కావాలన్నారు కదండి. కరెంట్ ఏంటో ఇచ్చేది 10 నిమిషాలు కానీ తీసేది గంటలు అయిపోతుంది. పొద్దున్న కూడా ఇది తీసాడు. పొద్దున్న నువ్వు పనిలోకి వెళ్ళిన తర్వాత తీసేసాడు కరెంటు. మధ్యాహ్నం 1 గంటకి ఇచ్చాడు. కరెంట్ సరిగ్గా ఉంటలే. ఈ చీకట్లో అసలు ఏమున్నది ఏంటి కూడా కాపాడతలే. పావుల మందేమో మొన్న అలాంటి తాచుపాము వచ్చింది, వాషింగ్ మిషన్కి ఎంత దూరింది, కాపాడలే. తర్వాత మళ్ళీ చాలాసేపు నెతికారు కానీ దొరకలే. ఓ సత్యవతి రావే. యాస్మినే వచ్చారా పూలైనా?
వెళ్ళిపోయారు.
అదేంటి వస్తానని చెప్పారుగా, ఫోన్ చేస్తే ఇప్పుడు.
వస్తానన్నారు.
ఇవాళ కూడా సినిమా ఏరాం పాపం.
సినిమా అంటున్నారు మళ్ళీ.
కరెంట్ ఉండాలిగా. దొగ్గే అంటావు కానీ.
నాన్న పడుకో, అమ్మ పడుకో.
సింక్ ఏది? అదే అదేది?
ఏంటి స్టాండా? బయట ఉంది. అందులో గిన్నె తీసుకువెళ్ళి.
ఎందులో హ్యాంగింగ్
స్టాండ్. కుక్కలు ఆటాడు.
సింక్ లోన తెచ్చి, అదే స్టాండ్ లోన తెచ్చేసుకోవాలి. ఇదిగో.
నీళ్ళు పట్టు కొంచెం. నీళ్ళు పట్టు. ఈ పట్టు, ఈ పట్టు. సరిపోతుంది.
వద్దులే.
మరది. వేసే మూత. బియ్యం అయిపోయింది. పోసి పోసి. కొంచెం పోయాలి.
ఇలా చూడు. చాలేదా?
చాలు. చిన్నగా ఉంటుంది మనకి.
క్యారేజీలు తెచ్చేసుకో. కట్టేనా?
ఆగాగు.
అది సింక్లో వదులు, కిందకి వెళ్ళిపోద్ది. అది ఎంత లేదు కదా, అది దిగిపోద్ది కిందకి. ఇప్పుడు కట్టేయచ్చా?
తిప్పు మొత్తం తిప్పు ఒకసారి. కూర గిన్నె తెచ్చుకుంటారా?
కట్టేస్తున్నా.
ఏంగిన్ని యాస్మిని మొహం కడుగుతుందా? ఆదిత్యకి స్కూల్ లేదు, ఆడిక లెగక్కర్లే. నాకు స్కూల్ లేదు కదా, నన్ను మటుకు పొద్దున్నే లేపొద్దు అంటున్నాడు. గుమ్మలో ఇక్కడ దాకా తుడిచాను, బయట పక్క తుడవాలి. యాస్మిని పెట్టుకుందంతా.
వస్తున్నా.
వస్తుంది వస్తుందా? దగ్గరికి పెట్టింది, కింద పడిపోతుంది. కొద్దిగా ఊట పైన కావాలంటే తింటుంది. చాలు. నడు జడ అంటున్నాడు, కంగారు పడిపోతుంది. అయితే పెట్టి నేను పంపిస్తానులే కానీ మంచిలు బట్టి.
పెరుగు పేరు పాడేసే.
ఏ?
నిన్న తాగ.
మరి తాగినప్పుడు ఎందుకు పట్టుకెళ్తాం?
అయిపోయింది, అయిపోయింది.
సరే.
అదేరా.
ఎన్ని పోయిన పూలు?
రెండు.
రెండు కావాలా?
రెండు పోయి నాకు.
నీకు రెండు కావాలా?
మీరా మొదలా?
పైన పోయి కింద.
దా.
చుట్టుపక్కల.
రెండు పూలు కలిపెట్టేసావా?
వద్దా ఒకటి చారా? మీ ఫ్రెండ్ ఒకటి. క్లిప్ పెట్టుకో. క్లిప్ పెట్టుకో.
అయిపోయింది పిల్లదే.
వెళ్తాను.
పుట్టుకాడ తీసుకో పెరుగు ప్యాకెట్. నేను ఇప్పుడు పాలకి వెళ్తాను కదా, ఇస్తాను. స్నానం చేసేయాలి, వెళ్ళరా. ఇగో స్కూల్లో పార్టీ అన్నావు కదా, 50 రూపాయలు ఇగో. నేను పాలకి వెళ్తున్నాను, పాలు అయిపోయేలాగా ఉన్నాయి. నువ్వు టిఫిన్ తిన్న తర్వాత ఆటో వస్తే కనుక ఎక్కే. నాకు అవసరం చూడక్కర్లే. బాస్కెట్ సదిరేసాను, బయట లోన్ అయిపోయింది, బయట తుడుతున్నాను. అయితే టైం వచ్చేసి 7 అయిపోయింది కదా, కాసేపు ఉంటే పాలు అయిపోతాయి. అందుకనే ఊడుతూ ఆపేసి పాలు తెద్దామని వెళ్తున్నాను. పాలు తెచ్చిన తర్వాత తాతీగా ఊడ్చుకోవచ్చు. ఇక్కడే ఉన్నానంటే పాలు అయిపోతాయి. ఇదిగో ఆ బ్యాగ్కి జిప్ పెట్టమను, జారిపోతుంది. ఇంకెళ్ళి అక్కడికి వెళ్ళాక పెడతారు. లేదు బ్యాగ్ ఎలాగ చదువుకుంటుందో పోయిన ఉండదు. ఖాళీగా ఉంటే ఆలాల ఇంటికి వెళ్ళి ఆడుకుంటారు. రేయ్ లేసావా?